రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
తేదీ జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు, వారం శుక్రవారం. తిథి షష్ఠి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ప్రతి పనిని క్రమపద్ధతిలో నిర్వహిస్తారు. ధనానికన్నా వ్యక్తిగత గౌరవానికి అధిక ప్రాముఖ్యతనిస్తారు. సంతాన విషయంలో మీరు ఆనందించే విధంగా శుభ సమాచారాన్ని అందుకుంటారు. మేషరాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. నూతన అవకాశాలను చక్కగా ఉపయోగించుకుంటారు. సంతానం సాంకేతిక విద్యలోనూ వైద్య విద్యలోనూ రాణిస్తారు. ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగ అవకాశం సూచన కనిపిస్తోంది. వృషభ రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Mithuna Rasi. గతంలో ఒకరికి ఇచ్చిన మాటను నెరవేరుస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. సంస్థాపరమైనటువంటి పురోగతిని సాధించడానికి కీలకమైన చర్చలను సాగిస్తారు. మిథున రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా పురోగతి బాగుంటుంది. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం కలుగుతుంది. వారు కూడా మీ వ్యాపారంలో భాగస్వాములవుతారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. మీ ప్రయత్నం లేకుండానే కొన్ని మంచి పనులు ముడిపడతాయి. దీర్ఘకాలిక సమస్యలు కొంత పరిష్కారమవుతాయి. ఆర్థికంగా కొంత ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. Simha Rasi వారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Kanya Rasi. వ్యాపారంలో రొటేషన్లు, లాభాలు బాగుంటాయి. సామర్థ్యం లేని వ్యక్తులకు వ్యాపారాన్ని అప్పగించి కొంత నష్టపోతారు. వ్యక్తుల సామర్థ్యం అంచనా వేయడంలో పొరపాటు పడతారు. Kanya Rasi వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Tula Rasi. పెట్టుబడుల విషయంలో నిదానం చాలా అవసరం. సంతాన పురోగతి బాగుంటుంది. విద్యా సంబంధమైన విషయాల్లో చక్కగా రాణిస్తారు. అనువంశిక ఆస్తులను కూడబెట్టుకోగలుగుతారు. తులారాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Vruschika Rasi.
అదృష్టవశాత్తు మీకు కొన్ని ముఖ్యమైన రహస్య సమాచారాలు అందుతాయి. వాటి వల్ల వృత్తి ఉద్యోగాల పరంగా మేలు జరుగుతుంది. ఆ రహస్య సమాచారం ఎంతో ఉపయోగపడుతుంది. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. పనుల్లో విజయం సాధిస్తారు. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందడం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. పలుకుబడి కలిగిన వ్యక్తులను కలుస్తారు. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. అప్రయత్న కార్యసిద్ధి పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. చిన్ననాటి మిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. సంతానం కోసం చేసే వివాహ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న విధంగా పనుల్ని పూర్తి చేయగలుగుతారు. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Meena Rasi. రాబడి అధికంగా ఉంటుంది. మీలోని ప్రతిభ, శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. ఆస్తి వివాదాలు తీర్చుకుంటారు. మానసిక ఆనందం కలుగుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. Meena Rasi వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.